హిందూ ఏక్తా యాత్ర కరీంనగర్లో మే 22న సాయంత్రం 6 గంటలకు జరగనుంది. ఈ కార్యక్రమంలో యువత సంఘాల అభిమానులు అందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా అక్కన్నపేట మండల శాఖ కోరడం జరుగుతుంది. హిందువులు ఐకమత్యంగా ఉంటే బంగ్లాదేశ్లో, పాకిస్తాన్లో జరిగినటువంటి అరాచకాలను మొదట్లోనే ఖండించిన వాళ్ళం అవుతాము. కావున హిందువులంతా ఏకం కావాల్సిందిగా విజ్ఞప్తి మండల శాఖ ద్వారా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో మండల శాఖ అధ్యక్షులు Ramancha Mahender Reddy, assembly co convener Venugopalarao, మండల ప్రధాన కార్యదర్శి మడక రవికుమార్, మోహన్ నాయక్, గుగులోతు తిరుపతి నాయక్, జంగపల్లి శ్రీనివాస్, బానుతు అనిల్, లావుడియ సురేష్, రైనాలకు పతి నాయక్, సంతోష్ నాయక్, సంతోష్, కనకయ్య, స్వప్న, సిరికొండ జగదీశ్వరాచారి, తిరుపతి నాయక్ తదితరులు పాల్గొన్నారు.
మే 22 గురువారం సాయంత్రం 4 గంటలకు కరీంనగర్లో జరిగే హిందూ ఏక్తా యాత్రకు మన అక్కన్నపేట మండలంలోని అందరూ యువకులు, పార్టీ అభిమానులు, హిందూ సంఘాల సంబంధించిన అందరూ కూడా చాలా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. మనము ఏదైతే హిందువుల యొక్క ఐక్యతను చాటకపోతే రానున్న రోజుల్లో బంగ్లాదేశ్లో జరిగినటువంటి పరిస్థితులు, పాకిస్తాన్లో జరిగినటువంటి పరిస్థితులు చూసినాం. అటువంటి కావద్దంటే హిందూ ఏక్తా యాత్ర లాంటి హిందూ సంఘాల ద్వారా జరిగేటువంటి యాత్రలను అన్నింటినీ కూడా విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా మన మండలంలో అధిక సంఖ్యలో హాజరై హిందూ ఏక్తా యాత్రను విజయవంతం చేస్తారని మనం చేస్తా ఉన్నాం.